మహాయజ్ఞాన్ని తల మీద పెట్టుకున్నారు, బరువు అనాలా లేకపోతే బాధ్యతను. మొత్తానికి ఇప్పటి వరకు 150 మంది వరకు మీరు మతిస్థిమితం లేనటువంటి వాళ్ళని, తర్వాత ఇల్లు వాకిలి లేనటువంటి వాళ్ళని, అలాగే తప్పిపోయినటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి సాకుతా ఉన్నారు ఇన్నేళ్ల నుంచి.
Yes madam.
వాళ్ళకు ఒక గూడు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు, ఎందుకంటే ఎక్కడా కూడా వాళ్ళని కంటిన్యూస్ గా ఉంచేటువంటి పరిస్థితులు ఉండట్లేవు కాబట్టి ఇక తప్పలా మీకు ఇది నాకు తెలిసినంత వరకు.
Yes madam. Yes madam.
ఎట్లా ఇప్పుడు దీన్ని ఎలా ఫినిష్ చేయబోతున్నారు, ఏంటి అసలు ఇంత బరువైన బాధ్యతని తల మీద ఎత్తుకున్నప్పుడు భయమే లేదా?
అంటే మనకు ఒక విషయం చెప్పాలంటే మేడం, ఒక మహాయజ్ఞం, ఒక భూదాన యజ్ఞం అనే ప్రాజెక్ట్ పెట్టుకొని, మీకు తెలుసు గత 6-7 ఏళ్ళ నుంచి కూడా మీరు ఒక సిస్టర్గా సుమన్ టీవీ నుంచి మనకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. మతి స్థిమితం కోల్పోయి రోడ్ల మీద ఎవరైతే తిరుగుతుంటారో వారికి ఎవరికి కూడా గూడు లేదు, కూడు లేదు, వాళ్ళకి గుడ్డ లేదు. రోడ్ల మీద మతి స్థిమితం కోల్పోయి ఒక లేకుండా తిరిగే వాళ్ళకి ఆ దేవుడే దిక్కంటారు.
నా అన్న వాళ్ళు లేరు.
సో ఆ దేవుడు ఎప్పుడు వచ్చి మరి వాళ్ళకి ఆ కార్యక్రమాలు చేసి ఒక జీవితాన్ని ఇవ్వాలి. దేవుడు వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలా? సో మనమే ఒక అడుగు వేసి చేయాలని 2008లో మనం స్టార్ట్ చేసుకొని ఇప్పటి వరకు కంటిన్యూగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతకు ముందు కూడా ఒక దగ్గర మనం రెంట్కుంటే అక్కడి నుంచి ఖాళీ చేసి మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరే సడన్గా వచ్చి ఒకసారి ప్రోగ్రామ్ కూడా చేసుకుంటే అక్కడ 5 సంవత్సరాలు లీజుకి తీసుకున్నాం.
అవును
ఆ రోజు కూడా చెప్పాను మేడం మీకు, ఇక్కడ 150 మంది కెపాసిటీ ఉంది. అది లీజుకి తీసుకున్నాం. ఒక 5 సంవత్సరాల వరకే వాళ్ళు ఇచ్చారు. అంతకుముందుకు 5 సంవత్సరాలు ఒక ఆయన ఫ్రీగా ఇచ్చారు, మరి శశాంక్ రెడ్డి గారు.
అవును, మొదట
సో ఎన్ని రోజులని మనం ఇట్లా నేను ఖాళీ చేసుకుంటూ ఇల్లు ఇల్లు తిరుక్కుంటూ, ఒకరిద్దరు కాదు కదా, అట్లా 10 ఇండ్లు తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చేసరికి నాకు వయసు అయిపోతుంది.
అవును,
ఏ క్షణం ఎప్పుడు మాయమైపోయేది తెలియదు మనుషులు. ఇప్పుడు
ఏం లేదులేండి, మీకు దేవుడు ఆశీర్వాదం ఉంటది, మంచే జరుగుతుంది అంతా.
చెప్పలేని పరిస్థితి మేడం. ఈ రోజుల్లో మంచి మంచి మహానుభావులే చూస్తుండగా మాయమైపోతున్నారు.
అవును
ఎంతో డబ్బు ఉంది కానీ ప్రాణాన్ని మనం నిలబెట్టుకోలేకపోతున్నాం.
అవును.
సో అలా ఏమన్నా జరుగుతుందా అని నాకు భయం కూడా ఉంది మనసులో. సో నేనున్న ఈ 4 రోజులైనా సరే ఆ టైంలోనే ఒక గూడు కట్టించాలి పర్మనెంట్. అది ఇంకొక 2 సంవత్సరాలు అయితే మళ్ళీ లీజ్ అయిపోతుంది.
ఓకే, 3 ఏళ్ళు అయిపోయిందా అండి?
మళ్ళీ 3 ఏళ్ళు అవుతుంది మేడం, 2.5 years అయిపోయింది.
ఓకే,
ఇంకా మళ్ళీ 2 ఏళ్ళు అయితే ఎట్లా? ఆ 2 ఏళ్ళల్లో వీళ్ళకి ఏదన్నా చేయాలని ఒక ఫ్లాట్ ఉండే మేడం, 38 lakhs వచ్చినాయి. పిల్లల పేరు మీద ఉంటే అది అమ్మేసి వీళ్ళకి అడ్వాన్స్ కట్టేసిన.
అమ్మేశారా?
సో ఇద్దరు పిల్లలు అంటే వచ్చినాయి, అబ్జెక్షన్స్ వచ్చినాయి.
ఏమనలేదా అండి ఇంట్లో?
నేను ఒకటే చెప్పినాను, ఇద్దరు పిల్లలు ముఖ్యమా 150 మంది ముఖ్యమా అంటే, మరి నాకైతే వీళ్ళే ముఖ్యమని చెప్పి 150 మంది కోసం నేను అదొకటి తీసేసి వీళ్ళకు దాతల సహాయం ఇంకొక 15 లక్షలు వచ్చినాయి మేడం.
వచ్చినాయా? ఓకే,
ఆ 50 లక్షలతోటి వీళ్ళకు మనం అమౌంట్ డిపాజిట్ ఇచ్చినాం.
కొంతవరకు పే చేశారు.
వీళ్ళు మనకేం చెప్పారంటే,
అసలు ఎంత అండి మొత్తం ఇది? ఎంత, ఏంటి, ఎక్కడ తీసుకున్నారు, ఏం ప్లేస్ ఇది? నాదరగుల్లేనా?
ఇది హాఫ్ ఎకర్ మేడం, 2400 గజాలు. ఇది నాదర్గుల్లో మన ఫస్ట్ ఆశ్రమం ఉంది కదా, అక్కడి నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 2 కిలోమీటర్లు నాదర్గుల్లోనే అవుట్స్కట్, మంచి ఏరియా, పచ్చడి వాతావరణం ఉంది.
అవును.
సో ఇందులో మనం ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలని ఒక ఆలోచనతోటి పర్మనెంట్ ఆశ్రమం పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది.
ఓకే,
సో మనకి ఒకటే ఒకటి, మనం ఉన్న 4 రోజులైనా సరే వాళ్ళకు ఒక గూడు కట్టియాలి. ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది మేడం, ఒక ఇల్లు కట్టుకొని హాయిగా ఉండాలని.
అవును.
సో నా ఒక్కని కోసం కాదు ఇది, నేను చచ్చినప్పుడు కూడా ఏం తీసుకుపోలేను కదా మేడం, ల్యాండ్ని అయితే తీసుకెళ్ళలేము.
అది ఎవరు తీసుకుపోరండి, ఎవరు పోయేటప్పుడు మంచితనం తప్ప.
సో వీళ్ళ పేరు మీద అంతే, మనం చేసిన మంచి చెడు వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇల్లు పర్మనెంట్గా నేనున్నా లేకున్నా నా పిల్లలు నా భార్య వాళ్ళు సాధగలుగుతారు.
అంతే.
వాళ్ళు పోయిన తర్వాత కూడా కమిటీ అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళు నడిపేయగలుగుతారు అనే ఆలోచనతోటి భూదాన యజ్ఞం అని ఒక ప్రాజెక్ట్ పెట్టాను మేడం. ఒక్క గజాన్ని లేదు మేడం నాకు.
మీకు ఓన్ హౌస్ లేదు కదా? అదే.
<laughs> అయితే ఒక గజానికి 10,000 రూపాయలు చొప్పున విరాళం పెట్టి దాతల సహాయం తీసుకుంటే ఇప్పటి వరకు ఒక 15 లక్షల వరకు మనకు ఆర్థిక సహాయం వచ్చింది.
ఓహో,
ఆ 15 లక్షలు ఈ 38 లక్షలు అమౌంట్ మనం వీళ్ళకు డిపాజిట్ చేసినాం, అడ్వాన్స్ ఇచ్చినాం. వీళ్ళు 8 నెలల వరకు టైం ఇచ్చారు. మన అదృష్టం ల్యాండ్ వాళ్ళు.
గ్రేట్ అసలు నిజంగా వాళ్ళు కూడా చాలా గ్రేట్.
యా, మర్రి శశాంక్ రెడ్డి గారే మళ్ళీ మధ్యలో ఉండి ఈ ల్యాండ్ ఇప్పించారు.
పోనీ
డబ్బులు ఎక్కడ పో, ఎట్లా అయితే దాతల సహాయం వస్తుందో అట్లా మేము వీళ్ళు ఇస్తారని చెప్పి చెప్పారు.
మీకు పే చేస్తూ ఉంటారు.
అట్లా 50 లక్షలు అడ్వాన్స్ కట్టినాం. ఇంకా 1,10,00,000 రూపాయలు ఈ ల్యాండ్ కట్టాలి.
అమ్మో, ఓకే. మళ్ళీ కన్స్ట్రక్షన్కి?
1,10,00,000 కన్స్ట్రక్షన్కి 3 కోట్లతో ఒక ప్రాజెక్ట్ పెట్టుకున్నాం.
ఓ ఓకే,
అంటే 4 ఫ్లోర్లు మళ్ళీ. కానీ వస్తుంది, ఎవరో ఒకరు పంపిస్తారు. మీరు రాలేదా ఈరోజు? ఒక సిస్టర్గా మీరు వచ్చారు, వచ్చి మరి ఎట్లా వీడియోలు వస్తూ ఉన్నాయి, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఫోన్ చేస్తే చెప్పాను మేడం, ఒకసారి మీరు వచ్చిపోండి చూడండి మా బాధ అని చెప్తే మీరు వచ్చారు.
అవును.
మీలాంటి వాళ్ళని ఆ దేవుడు పంపిస్తూ ఉంటాడు. మీ నుంచి లక్షల మంది కోట్ల మంది చేరుతుంది. సో ఎవరో ఒకరు సాయం చేస్తారని వీళ్ళకి ఒక అంతే మేడం.
మంచి పనికి తలా చెయ్యండి అంతే.
అట్లా 1,60,00,000 పెట్టి ల్యాండ్ తీసుకున్నాం.
ఇప్పుడు 10,000 అన్నారు మీరు ఇందాక ఏదో చెప్తూ మధ్యలో కట్ చేశారు.
యా, Yes madam.
10,000 గజానికి 10,000 అంటే మీరు దాతల దగ్గర నుంచి కలెక్ట్ చేసుకున్నాక వాళ్ళకి ఏదో చెప్తున్నారు ఇందాక, భూదాన యజ్ఞం.
భూదాన యజ్ఞం అని ఒక ప్రాజెక్టు.
యా,
ఒక్క గజానికి 10,000 రూపాయలు చొప్పున బర్త్డేలు ఉంటాయి, పెళ్లి రోజులు ఉంటాయి, చనిపోయిన రోజులు ఉంటాయి, వర్ధాంతిలు జయంతిలు ఉంటాయి.
అవును.
ఒక్క గజానికి 10,000 రూపాయలు ఇస్తే వాళ్ళ పేరు శిలాపలక పైన పర్మనెంట్గా ఇక్కడ పెడదామని Decide అయిపోయినాము.
ఓహో, ఇక్కడ పెడతారా వాటిని? శిలాఫలకాలు పెడతారా? Okay okay.